పరనింద అంటే ఏమిటి, దానివల్ల ఎలాంటి దోషమో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ బ్రాహ్మణుడి ఇంట్లో శుభకార్యం జరుగుతోంది. పాలు పెరుగు పోసే అమ్మాయి తన ఇంటి నుండి ఆ ఇంటికి కావలసిన పెరుగు పాలని ఒక బుట్టలోనూ కుండల నిండా పాలు పెరుగు పెట్టుకొని బయలుదేరింది. ఆమె మూత పెట్టినా కూడా మార్గ మధ్యంలో గాలికి ఆ పాలు పెరుగు కుండల మీద మూత పక్కకి తొలిగాయి. అదే సమయానికి ఒక గరుడ పక్షి ఆకాశంలో పాముని పట్టుకొని పైకి ఎగురుతూ వెళ్ళిపోతుంది. పాము కక్కిన కాలకుట విషయము ఈ కుండల్లో పడిపోయింది. ఇదేమీ తెలియని ఆ గొల్లవనిత బ్రాహ్మణుడి ఇంట్లో పాలు పెరుగు పోసి వెళ్ళిపోయింది. బ్రాహ్మణుడు శుభకార్యం అయిన తర్వాత వేద పండితులందరికీ ఆహారం అంటే భోజన సౌకర్యం చేశాడు. ఆ అన్నం తిన్న వారందరూ కూడా మృత్యువాత పడ్డారు. ఇది జరిగిన తరువాత ఆ గ్రామంలో ఈ విషయానికి పెద్దగా చర్చించటం కూడా మొదలుపెట్టారు అందరూ. ఆ గొల్ల వనితది తప్పు అన్నారు అందరూ. కొందరు పాముది తప్పని, కొందరు గరుడ పక్షిది తప్పని, కొందరు బ్రాహ్మణుడి తప్పని వాదించటం మొదలుపెట్టారు గ్రామంలో ప్రజలంతా. ఈ వాద ప్రతివాదములు యమలోకం దాకా వెళ్ళిపోయినాయి. చిత్రగుప్తుడు, ప్రభు, పాపం ఎవరికి చెందుతుంది అని తన ప్రభు అయిన యమధర్మరాజునికి అడిగాడు. దానికి ప్రకృతి సిద్ధంగా జరిగిన విషయాలకు పాపం ఎవరికీ చెందదు. ఆకలిగొన్న పక్షి తన ఆహారం కోసం పాముని తన్నుకెళ్ళటం సహజమే కదా. అది ప్రాణభయంతో విషం కక్కటం సహజమే. గాలికి పాలకుండపై ఉన్న మూతలు తొలగిపోవడం కూడా సహజమే. ఇలా సహజంగా జరిగిన సంఘటనలకు దేనికి పాపం అంటదు. ఎవరైనా పాపం అంటే అక్కడ భూలోకంలో ఈ ధర్మ సూక్ష్మాలు తెలియకుండా పాపం వీరిది వారిది అని ధర్మ నిర్ణయం చేస్తున్న ఆ ఊరి పెద్దలు ప్రజలకి ఈ పాప భారాన్నంతా పంచాయి అంటూ యమధర్మరాజు చిత్రగుప్తుడికి చెప్తాడు. కాబట్టి మనము ధర్మ సూక్ష్మాలు తెలియకుండా ఎప్పుడూ కూడా ఏ విషయంలో వాదించకూడదు. వీరిది తప్పు వారిది తప్పని మన నిర్ణయాల్ని చెప్పకూడదు. పాపములో భాగం మనకు కూడా పంచుతారు. తస్మాత్ జాగ్రత్త. అందుకే పరనింద మహాపాపం అంటారు. ఇంకోసారి ఇంకో విషయం విందామా?